Hi friends, welcome to my channel. Today స్పెషల్గా బీన్స్ కర్రీ అయితే చేయబోతున్నాం. బీన్స్ కర్రీలోకి రెండు ఐటమ్స్ యాడ్ చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా బీన్స్ అంటే ఆనియన్స్, టమాటా అట్లా చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు స్పెషల్గా రెండు ఐటమ్స్ అయితే దీంట్లోకి యాడ్ చేయబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా మనకు ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మనము ప్రోటీన్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే బీన్స్ కర్రీలోకి ఏమేమి ఐటమ్స్ కావాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్గా బీన్స్ అయితే మనం కట్ చేసుకొని పక్కన కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తెల్ల ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చి బఠానీలు. బఠానీలు అయితే ఒక 1 అవర్ ముందైతే నానబెట్టుకోవాలి. వీటితోటైతే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చాలా ప్రోటీన్స్ కూడా ఎక్కువనే. 1 అవర్ అయితే ముందు నానబెట్టి తీసుకోవాలి. క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ, క్యారెట్ ఈ రెండు కలిపి ఈ కర్రీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా బీన్స్ కర్రీలోకి ఈ పచ్చి బఠానీస్, క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ కర్రీ అయితే ట్రై చేస్తారు మీరు. జీలకర్ర, ఆవాలు, పసుపు, సాల్ట్ రుచికి సరిపడు తీసుకోవాలి. ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. నెక్స్ట్ కుకింగ్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఈ బీన్స్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందు అయితే స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసేయాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ అయితే పెట్టేసాం. ఇప్పుడు కర్రీ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా జీలకర్ర, ఆవాలు, కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొంచెం బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేయాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. కొంచెం ధనియా పౌడర్, కరివేపాకు, నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ పచ్చి బఠానీ, నెక్స్ట్ బీన్స్ చిక్కుడుగాయ మొత్తం వేసేసి బాగా కలపాలి. కలిపి ఒక 5 మినిట్స్ అయితే కప్పు వేసి ఉంచాలి. ఒకసారి అయితే కప్ తీసి చూద్దాం ఏ విధంగా ఉడికింది అనేది. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. దీంట్లోకి ఇప్పుడు క్యారెట్ అయితే యాడ్ చేయాలి. క్యారెట్ ముక్కలు కూడా వేసేయాలి. మొత్తం వేసేసి కలిపి ఒక 2 మినిట్స్ అయితే కప్పు వేయాలి. ఒకసారి కప్ తీసి చూద్దాం మనకు క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత ఏ విధంగా ఉడికింది అనేది. చూడండి, చాలా బాగా ఉడికిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు అయితే యాడ్ చేయాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే కప్పు వేయాలి. టమాటా ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయినాయి. దీంట్లోకి ఇప్పుడైతే ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేయాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం వేయనవసరం లేదు, తక్కువ వేసుకుంటే మాత్రం ఒక స్పూన్ కారం అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత సాల్ట్ వేసి బాగా కలపాలి. కలిపి ఒక 2 మినిట్స్ అయితే కప్పు వేయాలి. కప్ తీసి చూద్దాం ఏ విధంగా కుక్ అయిందనేది. ఇప్పుడైతే చాలా బాగా కుక్ అయింది కర్రీ అనేది. కొంచెం గ్రేవీ కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే కప్పు వేయాలి. వాటర్ యాడ్ చేసి కప్పు వేసాం కదా, 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి చాలా టేస్టీగా ఉండి కొంచెం గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చేసింది కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి.
అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బీన్స్ కర్రీలోకి క్యారెట్ బఠానీ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి, బఠానీ, బీన్స్, క్యారెట్ చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
కానీ.